అమ్మాయిలు వస్తున్నారు, అబ్బాయిలు వస్తున్నారు. ఫిలిం ఇండస్ట్రీలో మేకప్ మ్యాన్ ఉన్నాడు కానీ మేకప్ ఉమెన్ ఉన్నా గుర్తించట్లేదు. సీరియస్లీ, నాకు ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది బ్యూటీ, హెయిర్, మేకప్ పైన. నేను త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న ఒక చిన్న సినిమా కన్నా నేను మేకప్ చేయాలి అని. బట్ ఈ రోజు వరకు నాకు ఛాన్స్ రాలేదు. లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి నేను ఫోక్ సాంగ్స్ చేస్తున్నాను, యూట్యూబ్ సాంగ్స్కి మేకప్ చేస్తున్నాను. సార్ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు, డిఓపీలకి కానీ, మీడియాస్కి కానీ, ప్రమోషన్స్ నుంచి కానీ ఏదో ఒక విధంగా సపోర్ట్ చేస్తున్నారు. మేకప్ ఉమెన్కి కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అసలు మీరు ఒకరు ఉన్నారని తెలియదు. మేకప్ ఉమెన్ అంట రాజు. ఆ, చూసుకో చూసుకో, వచ్చేసింది. ఇక్కడే మధ్యలో గ్యాప్లు ఉండవు. నీకు అవకాశం కావాలి, పక్కన రాజు ఉన్నాడు. మీరు సినిమాలు చేసి తర్వాత నాకు కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్. ఎన్ని క్వశ్చన్లు అడగచ్చు సార్, మీ ఓపిక. నేను మీ వందల వందలు వస్తూనే ఉంటాయి.
Next lady madam.